హాయ్ అండి అందరికీ, welcome to Masthanbevlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇంకొచ్చేసి ఏంటి మస్తాన్ బి చాలా చాలా తెచ్చేసినట్లున్నావు అనుకుంటున్నారేమో, ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. ఇంకొచ్చేసి కరివేపాకు, జున్ను పాలు, ఇందులో అయితే బియ్యము, మళ్ళీ టమేటాలు ఇవన్నీ అయితే తెచ్చేసానండి మా ఊరికి వెళ్ళినప్పుడు. ఇంకా మా ఊరి దగ్గర అయితే ఇంకా ఇవి మా ఊరికి వెళ్ళినప్పుడు ఎక్కడ తెచ్చాను ఏమి అన్నది వీడియోలో మొత్తం ఉంది, చూడండి. ఇంకా అద్దాలు అయితే ఇంటి దగ్గరే మర్చిపోయి వచ్చాను. ఇంటి పక్కన అక్క అయితే చెరుకులు ఇచ్చింది. అలాగే మా నాన్న అయితే టెంకాయలు తెచ్చిచ్చినాడు, చెట్లో కాయలు అయితే అక్కడే కొట్టుకొని నీళ్ళు అయితే పిల్లలు నేను తాగేసినాము. కొబ్బరి ఎక్కువ ఉండే కాయ అయితే తెచ్చానండి, సేమియా చేసుకోవచ్చు అని అనేసి. ఇంక ఈ కాయలు అయితే ఆల్రెడీ ఎంత నీట్గా తెంపినా కానీ పురుగులుండే కాయలు అయితే ఉన్నాయి. ఇంకా అవి చూసి మళ్ళీ ఏరపంచుకొని మళ్ళీ అయితే పెట్టుకోవాలి. సంచిలోటివి అయితే బియ్యం అండి, పండించిన బియ్యము. ఇంకా అవి కానీ తెచ్చుకున్నాను. ఇంకా అలాగే కొన్ని అయితే ఇంకా అంగన్వాడి సామాన్లు కానీ తెచ్చుకున్నాను. జున్నుపాలు మా తమ్ముడు ఇచ్చాడండి. జున్నుపాలు ఆల్రెడీ జున్నుపాలుతో కేక్ తయారీ అని వీడియో అయితే ఉంది మన వీడియోల్లో, చూసేయండి. ఈ వీడియో అయితే ఇన్ని రోజులుగా కుదురుతుంది, ఎందుకంటే ఇందులో పిల్లలు ఎక్కువ పడ్డారండి మా పొలం దగ్గర ఎంజాయ్ చేస్తూ. అందుకు ఈ వీడియో అప్లోడ్ చేయాలా వద్దా, చేయాలా వద్దా అని ఇన్ని రోజులు పెండింగ్ పెట్టాను. ఇంకా చూడండి, ఇంకా అసలు విషయానికి వస్తే వచ్చేయండి చూసేద్దరు. ఇది మా ఊరు చెరువు అండి. ఇంకా మాటల మీద పడి అసలు చెప్పడమే మర్చిపోతున్నాను. ఈ మా ఊరు చెరువు ఎంత పెద్ద చెరువో కదా, చాలా పెద్ద చెరువు. ఈ చెరువు నీళ్ళే అన్నీ మా పొలాలకంతా వచ్చేది. ఎన్నిసార్లు చెప్పింటానో ఈ చెరువు గురించి, అయినా మళ్ళీ చెప్తున్నాను. ఇంక ఇదైతే మా పొలం దగ్గరికి వెళ్ళే దారి. ఎంత పిల్లలు వీడియోల్లో కనపడకూడదు అనుకున్నా కానీ ఇంకా కనపడకన్నా ఉండలేరు కదండి, ఏం చేసేది. ఇంకా వాటికి చాలా వరకు అయితే తీసేసాను. పిల్లలు ఉండేది ఇక్కడంతా నీళ్ళ కాడ ఎంజాయ్ చేసేదంతా. చూడండి, మా పొలం దగ్గరికి వెళ్ళే దారిలో అయితే ఈ నీళ్ళు అయితే ఇంకా అప్పుడైతే తక్కువే నీళ్ళు, ఇప్పుడైతే ఇంకా బాగా చెరువు అంతా నిండిపోయి ఇప్పుడు మరవైతే ఎక్కువ పోతుందంట. చాలా బాగా చెరువు అయితే నిండిపోయింది ఇప్పుడు. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న చేప పిల్లలు అయితే ఉన్నాయి నీళ్ళల్లో. ఇంకా మేమైతే చూసేస్తున్నాము.
ఇంకా ఏదన్నా ఊర్లో మోటార్లు వెయ్యి నీళ్ళు రాకన్నా ఉంటాయి కదా, అప్పుడైతే అక్కడ తెచ్చి బట్టలు ఉతికేదాన్ని నేనైతే గన. ఇదిగో చూడండి, ఇదేనండి మా పొలం అయితే. మా పెదనాన్న వాళ్ళు, అంటే ఒక పక్క పెదనాన్న వాళ్ళైతే వేశారు. ఈ టమాటా తోట అంతా కట్టి కట్టినారు చూడండి. అయిపోవచ్చింది తోట అయితే. ఆల్రెడీ ఇంతకు ముందుగానే ఒకసారి అయితే మా తోటకాడ తెంపుకొచ్చిన టమాటా కాయలు అంతానని వీడియో ఆల్రెడీ ఒక వీడియో అయితే ఉంది, ఫుల్ వీడియో. ఇంక ఇది ఇప్పుడు మళ్ళీ అయితే వచ్చేసరికి అప్పుడైతే ఫ్రెష్గా కాస్తా ఉన్నాయి అప్పుడప్పుడే. ఇప్పుడైతే తోట అయిపోవచ్చింది చూడండి. ఇంకా అన్నో ఉండేటివి అయితే కోసుకోమా కావాల్సినవి కూరకన్నీ అని చెప్పేసరికి ఇంక వచ్చినా కదా ఎట్లోనైతే అన్నీ కోసుకుంటున్నాను. ఇంక ఇంటికైతే బయలుదేరేసామండి. చూడండి అక్కడ గువ్వ గూళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. మేమైతే ఇదంతా ఆవులు మేపుతూ ఆ గువ్వగూళ్ళు అయితే తెంపే వాళ్ళము, ఆడుకునే వాళ్ళము. చాలా చాలా బాగుండేదండి అప్పటి రోజులే రోజులు. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వస్తే అడవి అడవి, చెత్త చెత్త. ఆల్రెడీ షార్ట్ వీడియో కానీ పెట్టినట్లుండాను ఇంతకు ముందు ఈ చెత్త తోసేది. ఎంత చెత్త ఉన్నిందో చూడండి. ఇంక ఇదంతా క్లీన్ చేసేసాను. సరే బాయ్ అండి. మా వీడియో నచ్చి.